Hi, hello, welcome to Attitude of Gratitude. Thank you so much my dear YouTube family. And నా దగ్గర క్లాసెస్ తీసుకున్న వాళ్ళందరికీ కూడా thank you so much అండి. సో చాలామంది నన్ను మ్యాజిక్ చెక్ని ఎలా రెడీ చేయాలండి, మ్యాజిక్ చెక్ వల్ల చాలామంది చాలా పాజిటివ్గా అండ్ చాలా ఈజీగా మనీని తీసుకుంటున్నారంట. చక్కగా వాళ్ళు ఏదైతే మేనిఫెస్టేషన్ చేస్తున్నారో ఆ మేనిఫెస్టేషన్ చేసిన మనీ చాలా ఫాస్ట్గా వస్తుందంట అనేసి చాలామంది దీని గురించి చెప్పండి చెప్పండి అనేసి అడిగారు. సో <clears throat> ఇప్పుడు టైం వచ్చేసింది. ఎందుకు ఈరోజే నేను మ్యాజిక్ చెక్ చెప్పాలనుకున్నానంటే, ఇప్పుడు ఎలాగో మనం శ్రావణ మాసంలో ఉన్నాం, గోల్డ్ రేట్ కూడా చాలా తగ్గింది మనకి. సో ఇక ఆబ్వియస్లీ మనీ కావాలి కదా. మనీ కావాలంటే ఇలాంటి మ్యాజిక్ చెక్స్ లాంటివి ఏవైనా సరే మనం చేస్తే మనం ఎంతైతే మేనిఫెస్టేషన్ చేస్తామో అంత వస్తుంది. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, మేనిఫెస్టేషన్ చేసిన లా ఆఫ్ అట్రాక్షన్ ఎటువంటిది ఏది ఫాలో అయినా కూడా మీ ఇంటెన్షన్ పాజిటివ్గా కరెక్ట్గా ఉంటే కనుక ఖచ్చితంగా డబ్బులు రావడం అనేది చాలా ఈజీ థింగ్. అలా అని నేను ఇంట్లో కూర్చుని తపస్సు చేసుకుంటాను సో నాకు డబ్బులు వస్తాయని అంటే అస్సలు లా ఆఫ్ అట్రాక్షన్ అలా చెప్పదండి. ఓకే, లైక్ అట్రాక్ట్స్ లైక్ అని చెప్తుందే కానీ మీరు లా ఆఫ్ యాక్షన్ లేకుండా లా ఆఫ్ అట్రాక్షన్ అనేది పని చేయదు. ఈ విషయాన్ని మాత్రం అందరూ గుర్తుపెట్టుకోండి అమ్మా. జనరల్గా ఎప్పుడైనా నేను ఏం చెప్తాను అంటే, ఏదైనా మేనిఫెస్టేషన్ ఫాస్ట్గా జరగాలంటే రెండే రెండు మార్గాలు ఉన్నాయండి. ఆ రెండు మార్గాలు ఏంటనంటే, ఒకటి గ్రాటిట్యూడ్గా ఉండడం, రెండు మెడిటేషన్ చేయటం. ఈ విషయాల్ని మాత్రం మీరు మర్చిపోవద్దు. ఇది మర్చిపోయి మీరు మిగతా అన్నిటిని ఫాలో అయినా కూడా చాలా తక్కువ రిజల్ట్స్ లేదా on off on off results వస్తాయన్నమాట. ఈ రెండింటిని ఎప్పుడైతే మీరు కంటిన్యూస్గా ఫాలో అవుతారో ఆటోమేటిక్గానే మీరు అనుకున్నది రీచ్ అవుతారు. ఈ విషయాన్ని ఎప్పుడూ మర్చిపోవద్దండి. గ్రాటిట్యూడ్ అండ్ మెడిటేషన్ ఈ రెండిట్లో మీ ఓన్ సోలే మీకు టీచరే అన్నిటినీ నేర్పిస్తుంది. ఓకే, సో ఈరోజు టాపిక్ ఏదైతే ఉందో దాని గురించి ఇంక ఇప్పుడు మాట్లాడేసుకుందాం. ఓకే, మ్యాజిక్ చెక్ అది ఎలా చేయాలి, ఎలా రాయాలి, ఏం చేస్తే బాగుంటుంది, ఎవ్రీథింగ్ మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తా. So this is the thing. Cheque ఎలా రాయాలి అనేది ఇప్పుడు మీకు నేను క్లియర్గా చెప్తాను. అస్సలు స్కిప్ చేయకుండా జాగ్రత్తగా వినండి. మనం pay to the order of అన్నప్పుడు ఇక్కడ మన పేరు రాసుకోవాలి, మీ పేరు ఏదైతే అది. ఓకే, ఇక్కడ నేనైతే నా నేమ్ రాసుకుంటాను, pay to the order of. Okay, maybe రాసింది మీకు అర్థమవుతుందో లేదో అని చెప్పేసి రాస్తున్నాను అనమాట. డేట్ ఇప్పుడే కావాలి. అఫ్ కోర్స్ మేబీ మీరు ఏదైనా ఒక స్కాలర్షిప్ కానీ అలాంటి దేనికోసమన్నా పెట్టుకున్నారనుకోండి, దాని టైం వచ్చేదాకా మీరు వెయిట్ చేయాలి. కాకపోతే మనం యూనివర్స్కి ఎప్పుడైనా సరే I am ready అన్నట్టుగానే ఉండాలన్నమాట. అందుకోసమని ఇక్కడ నౌ అని రాసుకోండి. ఒక మీకు ఇక్కడ టూ థింగ్స్ ఉన్నాయండి. ఒకటి మ్యాజికల్ చెక్ అని చెప్పేసి మీకు ఆన్లైన్లో గూగుల్ తల్లిని అడిగితే ఖచ్చితంగా ఇస్తుంది, అది డౌన్లోడ్ చేసుకోండి, కలర్ఫుల్గా ఉంటుందన్నమాట. అదైనా తీసుకొని మీరు ఈ మ్యాజికల్ చెక్ని రెడీ చేసుకోవచ్చు. లేదు అని అంటే ఇలా మీ ఓన్గా ఒక వైట్ కలర్ పేపర్ తీసుకొని చక్కగా కలర్ కలర్గా అన్నీ రాసుకోవచ్చు. Pay to the order of అని ఒక కలర్, నేమ్ ఒక కలర్, డేట్ now ఒక కలర్, ఇట్లా కొంచెం చూడడానికి అందంగా ఉండేటటువంటి టూ త్రీ కలర్స్ని తీసుకొని మీరు ఇలాంటి చెక్ని రెడీ చేసుకోవచ్చు అనమాట. జస్ట్ వైట్ పేపర్ మీద కూడా చేసుకోవచ్చు ఈ చెక్ని. Okay, this is the things too. Online అయితే మాత్రం మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. దాన్ని కలర్ ప్రింట్అవుట్ చేసి దాని మీద సేమ్ ఇక్కడ నేను ఏమైతే డీటెయిల్స్ ఇస్తున్నానో వాటిని మీరు చక్కగా దాని మీద నీట్గా రాసుకొని ప్రతిరోజు కూడా దాని గురించి మేనిఫెస్టేషన్ చేయాలి. అది ఎలా చేయాలో చెప్తా. ఓకే, ఫస్ట్ అయితే pay to the offer order of now name అని రాసేసిన తర్వాత డేట్ now రాసేసేయాలి. ఇక్కడ మనం రూపీ సింబల్, యాక్చువల్గా మనీ రేఖలో కూడా దీన్ని యూజ్ చేస్తాం. రూపీ సింబల్ వేసి వన్ ల్యాక్ రూపీస్. ఓకే, అదే వర్డ్స్లో మనం చెక్లో అలాగే రాస్తాం కదండి, వన్ ల్యాక్ రూపీస్ ఓన్లీ అని రాసేసి ఇక్కడ ఇక్కడ నుండి చెక్ రాసేటప్పుడు చాలా అంటే చాలా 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 కేర్ఫుల్గా ఉండాలి. ఎందుకనంటే డబ్బులు ఎలా వస్తున్నాయి అనేది కాదండి, ఎంత పాజిటివ్ వేలో ఎంత మంచి వేలోంచి వస్తున్నాయి అనేది కూడా మనకి చాలా ఇంపార్టెంట్. ఏంటి అని అంటే in a safe healthy positive way అని రాయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సేఫ్ అంటే ఇప్పుడు ఏదైనా దొంగ నోట్లలాగా అలాంటివి ఏమైనా దొరికినాయి అనుకోండి, అప్పుడు పరిస్థితి ఏంటి మీది? హెల్దీ అని అంటే ఎవరినో మోసం చేసి ఆ డబ్బుల్ని మీకు ఇంకెవరైనా తీసుకొచ్చి షేర్ చేశారనుకోండి, ఇప్పుడు మీరు యూనివర్స్ని అడుగుతారు నాకు డబ్బులు కావాలి డబ్బులు కావాలని అంటే ఎక్కడి నుంచి కావాలనేది కూడా ఇలాంటి విషయాల్లో కేర్ఫుల్గా ఉండాలి. కొన్ని విషయాల్లో యూనివర్స్కి మనం అంటే లైక్ ఒక జాబ్ కావాలి, జాబ్ అస్సలు ఏది లేదనుకోండి, అప్పుడు జాబ్ కావాలి నాకు ఈ సెక్టార్లో జాబ్ కావాలి అంతే, ఏ కంపెనీ ఎవరి ద్వారా వస్తుంది ఎప్పుడు వస్తుంది ఇలాంటివి ఏమీ అక్కడ యాడ్ చేయకూడదు అనమాట. కానీ ఆల్రెడీ మీరు జాబ్ చేస్తూ అదే ఆఫీస్లో ప్రమోషన్ కావాలంటే మాత్రం సో అండ్ సో ప్రమోషన్ నాకు కావాలని అక్కడ డీటెయిల్స్ ఇవ్వచ్చు. అలాగే ఇక్కడ కూడా అలాగనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాను మీకు నేను. So in a safe healthy positive వేలో కావాలి, సేఫ్ డబ్బులు అయి ఉండాలి. అంటే అది ఎవరికైనా చెప్పినా కూడా హా ఈ డబ్బులు ఇప్పుడు ఒక స్కాలర్షిప్ కానీ, లేకపోతే ఎవరైనా మీ ఇంట్లో వాళ్ళు మీకు గిఫ్ట్గా ఇవ్వడం కానీ, చక్కగా మీ వారే మీకు తీసుకొచ్చి ఇవ్వడం కానీ, లేకపోతే మీ హస్బెండ్కి ఏదైనా బిజినెస్లో చక్క మంచిగా ఎందులోనే ఇన్వెస్ట్మెంట్ చేసిన ఆ డబ్బులు లైక్ ఎటువంటి ఇది అవ్వకుండా మళ్ళీ మన డబ్బులు మనకు తిరిగి రావటాలు, ఇన్వెస్ట్మెంట్లు చేసిన వాటికి డబుల్ త్రిబుల్ అయి రావటాలు, ఇలా హెల్దీ కోరుకోండి. ఓకే, ఎలాగొచ్చేసినా పర్వాలేదు డబ్బులు డబ్బులు అన్నారనుకోండి, మేబీ అవి వచ్చినా కూడా మీ దగ్గర నిలబడు. సో అందుకోసమని ఎంతో కొంత మనం కాంట్రిబ్యూషన్ అనేది ఉండాలి అక్కడ. సో ఉన్నప్పుడు ఆ హెల్దీ వేలో వచ్చినాయి అనుకోండి, ఆ డబ్బులు ఎప్పుడు నిలబడతాయి. ఆ తర్వాత పాజిటివ్ వే, ఎవరిని మోసం చేసినవి కానీ, ఎవరికైనా అబద్ధాలు చెప్పి కానీ, లేకపోతే వేరే వాళ్ళ త్రూ మనం కొంతమంది చూసారా, డీల్స్ అవి చేసేటప్పుడు అబద్ధాలు చెప్పి అన్నీ ఇది చేసి వాళ్ళని నమ్మించి డబ్బులు తీసుకున్న తర్వాత వాళ్ళకి మళ్ళీ ఏ ఎటువంటి రెస్పాన్సిబిలిటీ ఇవ్వకుండా, లేకపోతే కనీసం ఫోన్స్ అవి ఎత్తకుండా రెస్పాన్స్ లేకుండా బిహేవ్ చేసి అలాగా కొంతమంది సంపాదిస్తుంటారు. అలా అస్సలు చెయ్యొద్దండి. ఎందుకనంటే మీకే అది ఒక బ్లాక్లో తయారవుతుంది. అందుకే ఇలా క్లియర్గా సేఫ్, హెల్దీ, పాజిటివ్ అని రాసుకోవాలి. ఫర్ ఫైనాన్షియల్ అబండెన్స్ ఎక్కడి నుంచి కావాలి మీకు? ఓకే, ఫైనాన్షియల్ అబండెన్స్ అనేది యూనివర్స్లో అనంతంగా ఉంటుందండి. అనంతంగా ఉన్నప్పుడు మీరు ఎప్పుడైతే యూనివర్స్ని అడుగుతారో ఎవరి దగ్గర ఉన్న డబ్బు ఏది అయినా సరే ఆ భగవంతుడు ఇచ్చేది. ఓకే, కర్మానుసారం మనం చేసుకునేటటువంటి కర్మ ఫలంగా కానీ, లేకపోతే మనం నమ్మే నమ్మకం పరంగా కానీ మనకి కావాల్సిన అమౌంట్స్ అనేవి మనకు వస్తూ ఉంటాయి. సో బై ఎక్కడి నుంచి కావాలి మీకు? యూనివర్స్, ఏంజల్స్, గాడ్ అన్నీ రాసేసుకోండి. నేనైతే అన్నీ రాస్తాను. అది నాకు ఏంజల్ నుంచి వచ్చినా పర్వాలేదు, గాడ్ నుంచి వచ్చినా పర్వాలేదు, యూనివర్స్ నుంచి వచ్చినా పర్వాలేదు, because నేను ఆల్రెడీ సేఫ్ వేలో కోరుకుంటున్నాను కాబట్టి. సో అంతా రాసేసిన తర్వాత so it is done, so mote it be, so it is done అని చెప్పి ఇలా రాసుకోండి. లేదా తెలుగులో చక్కగా తథాస్తు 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 అని రాసుకోండి. జనరల్గా చెక్ రాసినప్పుడు ఇంగ్లీష్లో రాస్తారు కాబట్టి ఇలా మీకు రాయటం జరిగిందనమాట. కింద మీ సైన్ చేసేసేయండి. ఓకే, సైన్ చేసేసిన తర్వాత ఈ చెక్ని ఏం చేయాలి? ఈ చెక్తో పాటు the best ఇంకొక టెక్నిక్ కూడా మీకు యాడ్ చేస్తున్నాను. That is called dot technique అండి. డాట్ టెక్నిక్ అనేది ఏంటేనంటే మీకు ఆల్రెడీ నా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకి తెలుస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఇదంతా యూనివర్స్ అనుకుందామండి. ఓకే, ఇదంతా యూనివర్స్ బ్రహ్మాండం మొత్తం అనుకుందాం. అందులో మీరు అడిగేటటువంటి వన్ ల్యాక్ రూపీస్ యూనివర్స్కి టింగ్ కనిపిస్తుందా మీకు? కనిపించట్లేదు కదా, అంటే అంతటితో సమానం అనమాట. Okay, this is called dot technique అంటారు. అక్కడ మీరు ఏం చేయాలంటే ఇంకొకటి ఏదైనా స్టిక్కీ నోట్ ఒకటి తీసుకోండి. స్టిక్కీ నోట్ తీసుకొని మీరు రోజు జనరల్ రాసుకునే బుక్ ఏదైతే ఉందో ఆ బుక్లో ఫస్ట్ పేజ్ ఆర్ సెకండ్ పేజ్లో ఆ స్టిక్కీ నోట్ లేదా దానికే మంచిగా గమ్ రాసేసి ఏం రాయాలంటే, my dear universe, నీ దగ్గర అనంతమైన సంపద ఉంది కదా, ఆ సంపదలో నేను అడిగేటటువంటి ఈ లక్ష రూపాయలు ఇదిగో ఇలాంటి డాట్తో సమానం నీకు. సో చాలా ఈజీగా నా లక్ష రూపాయలు నాకు ఇచ్చేస్తావని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను, thank you so much అని ఆ చిట్టి మీద రాయండి. ఓకే, రాసి అక్కడ కూడా సేమ్ ఇలాగా మొత్తం చిట్టి ఇదంతా రాశారనుకోండి, ఒక మూల డాట్ ఇలా పెట్టండి. This is my amount. నువ్వు ఇంత పెద్దదానివి, చిట్టి అంత పెద్దదానివి, this is my amount. So నాకు ఈ అమౌంట్ త్వరగా వచ్చేలాగా చెయ్యి అని చెప్పేసి దాన్ని మీరు మీ జనరల్ బుక్లో ఎప్పుడు కూడా స్టిక్ చేసి పెట్టుకోండి. అలాగే ఈ చెక్లో కూడా ఇలాగే ఒక డాట్, ఇక్కడ లక్ష రూపాయలు కోరుకున్నాం కదా, ఈ చెక్ అంతటి యూనివర్స్ నువ్వైతే ఈ డాట్ అంతే నేను నిన్ను అడుగుతున్నాను యూనివర్స్, నాకు తొందరగా ఈ అమౌంట్ వచ్చేలాగా చెయ్యి, ఇది వస్తే నేను ఇది ఇది చెయ్యాలనుకుంటున్నాను, నాకు ఇందుకోసం ఇది అవసరము, నేను దీనికోసం ఖర్చు పెట్టాలనుకుంటున్నాను, ఒక టెన్ గ్రామ్స్ గోల్డ్ కొనుక్కోవాలి, లేదా టెన్ గ్రామ్స్ గోల్డ్ ఉన్న గోల్డ్ కలిగినటువంటి ఒక ఆర్నమెంట్ కొనుక్కోవాలనుకుంటున్నాను, లేకపోతే ఒక కార్కి అడ్వాన్స్ కట్టాలనుకుంటున్నాను, పిల్లలకి ఫీజు కట్టాలనుకుంటున్నాను, మా వారు బిజినెస్కి హెల్ప్ చేయాలనుకుంటున్నాను, లేదా మా వైఫ్కి ఇది కొనివ్వాలనుకుంటున్నాను, నా పేరెంట్స్కి ఎక్కడికన్నా తీసుకెళ్ళాలి పిలిగ్రిమ్స్ దగ్గరికి అనుకుంటున్నాను. ఇలా ఏదైనా సరే అండి, పిల్లల్ని హాలిడేస్కి నెక్స్ట్ హాలిడేస్కి నేను ప్లాన్ చేసుకున్నాను అక్కడ తీసుకెళ్ళాలనుకుంటా, what ever మీకు ఏదైతే కోరికుంటుందో ఏదైనా సరే మీరు యూనివర్స్తో చెప్పుకోవచ్చు. సో ఇక్కడ టూ టెక్నిక్స్ని మనం యూజ్ చేస్తున్నాం. One is cheque technique, one is dot technique అండి. సో ఈ డాట్ టెక్నిక్ని ప్రతిరోజు ఆ స్టిక్కీ నోట్ని చూడాలి. గుర్తుపెట్టుకోండమ్మా, ఎలాంటి మేనిఫెస్టేషన్ చేయాలన్నా సరే మీకు జనరల్ రాయటం అలవాటు ఉండాలి. అంటే ప్రతిరోజు మీ లైఫ్లో జరిగేటటువంటి పాజిటివ్ థింగ్స్, అదే చెప్పాను కదా, గ్రాటిట్యూడ్ is main important అని చెప్పాను కదా. సో మీరు గ్రాటిట్యూడ్గా ఎప్పుడైతే ఉంటారో ఆటోమేటిక్గా వీటన్నిటికీ ఉండేటటువంటి బ్లాక్స్ అన్నీ పోతాయి. ఈ గ్రాటిట్యూడ్ ఏవైతే ఏ విషయాల కోసమైతే ఉంటారో వాటన్నిటినీ ఎప్పుడండి మెడిటేషన్లో మంచిగా విజువలైజేషన్ చేసుకొని మీరు తలుచుకొని చక్కగా wow this is my life, this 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 అని చెప్పేసి ప్రతి దానికోసం ఎప్పుడైతే మీరు మేనిఫెస్టేషన్ చేసుకుంటూ వెళ్తారో, సో ఎందుకు జరగవండి? మా అందరికీ ఫాస్ట్గా జరిగినప్పుడు మేము హీలర్స్ అయినా కూడా మేము మీకులాగే ఒకప్పుడు నార్మల్, అంటే ఇది చేస్తే ఏమవుతుంది, అలా చేస్తే ఏమవుతుంది, ఈ టెక్నిక్ చేస్తే ఏమవుతుంది, ఆ టెక్నిక్ చేస్తే ఏమవుతుంది, ఇప్పుడు అవుతుందా లేదా, ఇలా ఎదురు చూసిన వాళ్ళమే. సో అన్ని టెక్నిక్స్ని మేము యూజ్ చేస్తాం. ప్రతి టెక్నిక్ నుంచి ఎంతో కొంత నేర్చుకుంటాం అనమాట. టెక్నిక్స్ ఎందుకు యూజ్ చేస్తాం చెప్పాను కదండి. యాక్చువల్గా అసలు బ్రెయిన్ బ్రెయిన్ కరెక్ట్గా ఆలోచించి హీల్ చేసుకోవటము, మెడిటేషన్ అండ్ గ్రాటిట్యూడ్, ఇవి ఈ రెండు ఉంటే కనుక బ్రెయిన్కి కనెక్టివిటీలో ఏదైనా సాధించడం చాలా ఈజీ అండి. ఓకే, కాకపోతే టెక్నిక్స్ ఎందుకు చేస్తామనంటే ఒక నమ్మకం, ఓహో ఇలా మనం ఇంత రాసామంటే ఆల్రెడీ మన చేత్తో రాస్తాం కదండి, సో ఎనర్జీని యూజ్ చేసాం కదా దీని మీద, జరుగుతుందని ఒక నమ్మకం. ఇప్పుడు ఈ చెక్ని ఏం చేయాలి, ఈ చెక్ని మీరు చక్కగా మీరు రాసుకునే జర్నల్ ఏదైతే ఉందో ఆ జర్నల్లో ఒక బుక్లో పెట్టుకుని ఆ బుక్ ఎప్పుడు మీరు నిద్రపోయేటప్పుడు ప్రతిరోజు కూడా మీరు తల దగ్గర పెట్టుకోండి. తల దగ్గర పెట్టుకొని పడుకునేటప్పుడు ఈ చెక్ని ఒకసారి చూసుకొని మంచిగా విజువలైజేషన్ చేసుకొని ఇక నేను నెక్స్ట్ ఇంకేం చేయకూడదు. మళ్ళీ ఫోన్ చూడడాలు లేకపోతే ఇంకేదైనా చేయటాలు అలా ఏమొద్దు. బుక్ చదివేది ఉన్నా కూడా బుక్ చదవడం బాగా అలవాటు చేసుకోండి. నేను I recommend always books అండి. బుక్స్ ఎప్పుడైతే మనం చదువుతామో మనకి నాలెడ్జ్ అనేది పెరుగుతుంది. అండ్ విజువలైజేషన్ ఎవరికైతే రాదో వాళ్ళకి బుక్స్ చదివే అలవాటు ఉన్నదనుకోండి, చాలా ఈజీగా విజువలైజేషన్ చేయడం అనేది వచ్చేస్తుంది. I recommend books అండి. ఎలాంటి బుక్స్ అంటే మళ్ళీ అందులో మిస్టరీలు మర్డర్లు అలా ఉండేలాగా చూసుకోకండి. లవ్ స్టోరీ అయినా సరే సక్సెస్ఫుల్ లవ్ స్టోరీ కానీ, ఎవరు డబ్బులు ఎలా సంపాదిస్తారు, ఎలా బిజినెస్ బిజినెస్ డీల్స్కి సంబంధించినటువంటి బుక్స్ కానీ, లేకపోతే లా ఆఫ్ అట్రాక్షన్కి సంబంధించిన బుక్స్ కానీ, ఏదైనా సరే మంచిగా అనిపించేటటువంటి లా ఆఫ్ అజంప్షన్స్ గురించి కానీ, మనీ మేనేజ్మెంట్ గురించి కానీ, ఇలాంటి బుక్స్ ఏవైతే ఉంటాయో అలాంటి బుక్స్ని మీరు చదువుతూ నైట్ పడుకోవడం అలవాటు చేసుకోండి. ఆఫ్టర్ that పడుకునేటప్పుడు ఈ చెక్ ఏదైతే ఉంటుందో దీన్ని మీరు ఒకసారి చూసి మేనిఫెస్టేషన్ చేసుకొని విజువలైజేషన్ చేసుకొని ఇంకా చెక్ని మళ్ళీ అదే పేపర్లో పెట్టేసి బుక్లో పెట్టేసి చక్కగా తల దగ్గర పెట్టుకుని పడుకుని పోండి. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లేస్తారు కదండి. ఓకే, ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత మళ్ళీ ఆ చెక్ని చూసుకుని హమ్మయ్య, thank you so much universe, I received one lakh rupees in this month, thank you so much, thank you so much, thank you so much అని చెప్పి దీంతో పాటు ఇంకా మీకు వేరే కోరికలు కూడా ఉంటాయి కదా. Not only money కదండి, హెల్త్ ఉంటుంది, కెరియర్ ఉంటుంది, బిల్డప్ చేయాలి దాన్ని, బిజినెస్ ఉంటుంది. సో ఇలా రిలేషన్షిప్స్ ఉంటాయి. వాటిలో ఏది కావాలంటే అది ఒక పదో పదిహేను అఫర్మేషన్స్ ఫామ్ చేసి పెట్టుకోండి. ఎప్పుడు కూడా వాటిని చక్కగా పొద్దుటే తలుచుకుని అన్నిటినీ పాజిటివ్గా తలుచుకోండి. తలుచుకుంటే everything is positive, positive, positive. So that is the thing అండి. సో మీరు ఈ యొక్క శ్రావణ మాసంలో ఈ చెక్ని ప్రాక్టీస్ చేస్తారని అనుకుంటున్నాను నేను. సో ఖచ్చితంగా ఒక సర్టన్ అమౌంట్ రాసుకోండి, దానికి ఒక టైం పెట్టుకోండి. కానీ మీ ప్రయత్న లోపం లేకపోతే కనుక ఇది చాలా తొందరగా జరుగుతుంది. మీరు ఇలాగే భయపడుకుంటూ ఎప్పుడవుతుంది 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 అని ఇలా డౌట్ డౌట్స్ ఏమైనా క్రియేట్ చేస్తే మాత్రం ఆగిపోతుందండి. ఎందుకనంటే డౌట్ ఉన్నప్పుడు డౌట్కే ఎక్కువ ఓట్లు వేస్తుంది యూనివర్స్, నమ్మకం ఉన్నప్పుడు నమ్మకానికి ఎక్కువ ఓట్లు వేస్తుంది అనమాట. సో సింప్లీ ఏముందండి, ఇదేం మీరు ఏమైనా ఒరిజినల్గా ఇప్పటికి తెచ్చుకోవాల్సిందా, యూనివర్స్ ఇస్తుంది కదా, ఇచ్చేదాకా మీరు చక్కగా ఆ చెక్ మీదే చక్ వన్ ల్యాక్ రూపీస్ వచ్చేసినాయని ఆనందంగా మిర్రర్ వర్కే చేస్తారో, లేకపోతే ఎఫర్మేషన్స్ చేస్తారో, మెడిటేషనే చేస్తారో, లేకపోతే యూనివర్స్తోనే మాట్లాడుకుంటారో ఎవరు లేనప్పుడు, ఏదైనా చేయండి. ఎలాంటి టెక్నిక్ యూజ్ చేసినా కూడా ఈ యొక్క మ్యాజిక్ చెక్ మీద పనిచేస్తుంది. సో అన్నిటికన్నా ముఖ్యం డాట్ టెక్నిక్ మాత్రం అస్సలు మర్చిపోద్దండి. ఎందుకంటే మనం అడిగేది ఏమండి యూనివర్స్ని అంత అడుగుతున్నాం అంతే కదా, ఇంతలో అంత ఏమన్నా తనకి లెక్క చెప్పండి. సో my dear friends, ఇది మీరు యూజ్ చేసుకుంటారనుకుంటున్నాను. ఎవరికైతే ఈ చెక్ యూజ్ చేసుకోవాలని అనిపిస్తుందో వాళ్ళందరూ కూడా ఒక్కటేనండి, ఎస్ మేము మ్యాజిక్ చెక్తో మేము అనుకున్నటువంటి అమౌంట్ని రిసీవ్ చేసుకున్నాము అని రాయండి. కుంటాము రాయొద్దు. ఓకే, మ్యాజిక్ చెక్ని యూజ్ చేసి మేము అనుకున్నటువంటి అమౌంట్ని రిసీవ్ చేసుకున్నామని ముందుగానే యూనివర్స్కి మీరు మెసేజ్ పంపించేయండి. ఆఫ్టర్ that మీరు రిసీవ్ చేసుకుంటారు కదా, ఆ స్టోరీని కూడా మీరు నా యూట్యూబ్ ఛానల్లో షేర్ చేసుకోండి. మిమ్మల్ని చూసి ఇంకొంతమంది ఇన్స్పైర్ అవుతారు, వాళ్ళు కూడా చక్కగా ధనవంతులు అవుతారు, సక్సెస్ఫుల్ అవుతారు. Not only money అండి, ఎప్పుడు కూడా ఇది మనీని ఫస్ట్ ప్లేస్ని ఆక్రమిస్తుంది కాబట్టి మనీ గురించి మాట్లాడాల్సి వస్తుంది. మనీతో పాటు relation, health, career, business, emotions కూడా ముఖ్యమేనండి. వాటి గురించి కూడా సేమ్ మీరు ఇదే పొజిషన్, ఇక్కడ మనీ ఉంది, ఈ చెక్ కాకుండా జనరల్గా అఫర్మేషన్స్, మెడిటేషన్స్ ఇవన్నీ కూడా అవి కూడా ఇంపార్టెంట్ అన్న విషయాన్ని మర్చిపోకుండా మేనిఫెస్టేషన్ చేసుకోండి. Okay, that's all for today అండి. This is the the best technique, అందరు హీలర్స్ యూజ్ చేసినటువంటి టెక్నిక్ ఇది. మీరు కూడా యూజ్ చేయండి, మీరు కూడా లాభాన్ని పొందండి. Thank you so much everybody. నా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ప్లీజ్ నోటిఫికేషన్ బెల్ అని మాత్రం ఆన్ చేసుకోండి. మీరు చాలామంది ఎక్కువ వీడియోస్ చూస్తున్నారు నావి, కానీ నాకున్న సబ్స్క్రైబర్స్కి మీరు చూసేటటువంటి వీడియో వ్యూస్కి చాలా తేడా ఉంటుంది. సో సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టేటటువంటి కొత్త కొత్త విషయాలన్నీ కూడా మీకు తొందరగా వెంటనే ఒక బెల్ ఐకాన్ ఆన్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్ వస్తుంది, వెంటనే మీరు చూడొచ్చు, ఆ టెక్నిక్ని వెంటనే చేసుకోవచ్చు. Thank you so much everybody. Tata, bye.